అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తు ప్రకారం ఇంట్లో ఆశీర్వాదం, సంపదను తీసుకురావడానికి కృషి చేయడమే కాదు, ఇంట్లో వస్తువులను సరియైన స్థలంలో ఉంచడం కూడా అవసరం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి దక్షిణ దిశలో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల సంపద, శ్రేయస్సు పెరుగుతాయి. వాస్తుశాస్త్రం విస్తృతమైనది. అందులో అంశాలు చాలా లోతుగా ఉంటాయి. అంటే పైపైన చూస్తే అర్థం కావు, జాగ్రత్తగా విశ్లేషిస్తే వాటి పరమార్థం తెలుస్తుంది. ఇంటి దక్షిణ దిక్కులో ఏ ఏ వస్తువులు ఉంచాలి అనేది కూడా వాస్తుశాస్త్రం కీలకమైన అంశంగా చూస్తోంది. సంపద, శ్రేయస్సు పెరిగేందుకు దక్షిణ దిక్కున ఏం చేయాలో తెలుసుకుందాం. ఇంటికి దక్షిణ దిక్కు చాలా ముఖ్యమని, ప్రధానంగా ఐదు వస్తువులను దక్షిణ దిక్కులో ఉంచితే మీరు అనేక ప్రయోజనాలను పొందగలరు అని చౌబే వివరించారు. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటికి దక్షిణం లేదా పడమర దిశల్లో చీపురు ఉండడాన్ని చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది పరిశుభ్రత, మురికిని తొలగించే దిశ. కాబట్టి ఈ దిశలో చీపురును పెట్టుకోవడం శ్రేయస్కరం. దీంతో లక్ష్మీదేవి సంతోషిస్తుందని చౌబే తెలిపారు. బంగారం, వెండి, డబ్బు వంటి వస్తువులను ఇంటికి దక్షిణం లేదా పడమర దిశలో ఉంచడం మంచిది. ఎందుకంటే దీనిని స్పేస్ సేవింగ్ అంటారు. వాస్తు ప్రకారం నగలు, డబ్బు ఇక్కడ ఉంచడం వల్ల అవి చాలా కాలం పాటు ఉంటాయి. అందువల్ల ఇంటి సభ్యులు త్వరగా వృధాగా డబ్బు ఖర్చు చేయరు. సరి అయిన పెట్టుబడి పెట్టడానికి ఈ సంపద ఉపయోగపడుతుంది. ఇంటి హాలుకు దక్షిణ దిశలో ఫీనిక్స్ పక్షి చిత్రాన్ని ఉంచడం కూడా చాలా శ్రేయస్కరం. ఇది ఇంటికి శ్రేయస్సు తీసుకురావడానికి, పేదరికాన్ని తొలగించడానికి పనిచేస్తుంది. ఇంటివారి ఆరోగ్యం బాగుండేలా చేస్తుంది. పురాణాల్లో ఈ పక్షికి ప్రత్యేక గుర్తింపు ఉంది. మంచంపై తలను దక్షిణ దిశలో ఉంచడం చాలా శ్రేయస్కరం. ఇది ఇంటికి, మీ జీవితానికి సానుకూల శక్తిని ఇస్తుంది. జీవితంలో సమస్యలు కూడా సులభంగా పరిష్కారం అవుతాయి. ఇంట్లో శాంతి, సంతోషాలు వెల్లువిరుస్తాయి. ఇంటి దక్షిణ దిశలో పూర్వీకుల ఫోటోలను ఉంచడం కూడా చాలా శ్రేయస్కరం. ఎందుకంటే దక్షిణ దిక్కున యమ పూర్వీకుల దిక్కు అంటారు. అక్కడ ఫోటోలను ఉంచితే పూర్వీకుల ఆత్మికులకు శాంతి కలుగుతుంది. వారి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఇంట్లో ఉంటాయి. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel.